Hey guys, welcome back to my channel Pravalika official. So ఈరోజు మేము జొన్నరొట్టె విత్ చికెన్ ఛాలెంజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మాకైతే చికెన్ ఛాలెంజ్ అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వచ్చింది. సో అందుకే మేమైతే ఈరోజు చికెన్ ఛాలెంజ్ తింటామని చెప్పేసి జొన్నరొట్టె అయితే చేసుకున్నాం అనమాట. అయితే ఇప్పుడు జొన్నరొట్టె with chicken challenge.
Hi.
నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి, ఓకేనా? మీరు సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు? సో సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏ ఛాలెంజ్ చేయాలో కూడా కింద కామెంట్ చేసి చెప్తే మేము అదే ఛాలెంజ్ చేసేస్తాము. ఛాలెంజ్లో విన్ అవుతారో వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్, ఎవరైతే విన్ అవ్వరో వాళ్ళకి పనిష్మెంట్ ఆబ్వియస్లీ మీకు తెలిసిందే కదా. సో స్టార్ట్ చేద్దామా బిగ్లు? సో ఇక మనం ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. లేట్ ఎందుకు, నోరు ఊడుతుంది అనమాట. సో లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? So three two one go.
start.
And ఈ చికెన్ కూడా మొత్తం కంప్లీట్ చేసేసాలి, ముందే చెప్తున్నా. చికెన్ అండ్ జొన్న రొట్టె కూడా మొత్తం కంప్లీట్ చేసేసాలి, సరేనా? ఒక్క ముక్క కూడా ఉంచొద్దు. మీకే ఫ్రెండ్స్ మమ్మీ పెడుతుంది. వన్ మంత్ తర్వాత ఇప్పుడు తింటున్నాం అనమాట. యాక్చువల్గా కొంచెం స్పైసీ ఉంది, బట్ it's
చపాతీలకు స్పైసీ స్పైసీ ఉంటే బాగుంటుంది.
స్పైసీ స్పైసీ ఇవి లేయగా. ఈసారి మా డాడీ నాతో ఛాలెంజ్ చేస్తారంటే మొన్న కారం అన్నం చెప్పిండు అనమాట.
చేయాలి ఒకసారి.
వీడియో చూస్తుంది కానీ ఎవ్వరు లైక్ మాత్రం చేస్తలేరు. ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి, నిజంగా సపోర్ట్ చేయండి.
అందుకే సపోర్ట్ చేయండి.
అండ్ వీడియో కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
మీరు సపోర్ట్ చేస్తేనే కదా మాకు మంచిగా అనిపిస్తుంది, ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అవునా?
బాగుంది టేస్ట్ మాత్రం, స్పైసీ స్పైసీగా ఉంది.
జొన్న రొట్టెలు విత్ చికెన్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
జొన్న రొట్టెలు ఎట్లా చేస్తారో తెలియదు అనమాట ఇప్పుడు.
చూడడం కూడా ఫస్ట్.
అండ్ ఇది హెల్త్ కూడా చాలా మంచిది. స్పైసీ ఉండేసరికి కొంచెం కొంచెం కారం కారం ఉంది.
తిని వన్ మంత్ అవుతుంది కదా, టేస్ట్ బాగుంది.
దవడలు వస్తున్నాయి.
దవడలేమో కానీ లేమో కానీ
అయిపోయింది తిన్నప్పుడు.
చేసేయండి. షార్ట్ లేదు, చెమటలు ఆగుతున్నాయి.
బాగా అయిపోయింది.
నాదైతే అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ కూడా ఖాళీ చేసా, కానీ అయిపోయింది. నోరంతా మండుతుంది. అండ్ పీసెస్ కూడా కంప్లీట్ చేసేసినాం అనమాట. సో నేనైతే ఛాలెంజ్లో అయితే విన్ అయిపోయినాను. అండ్ మా మమ్మీకి ఇప్పుడు పనిష్మెంట్, ఆహా పనిష్మెంట్ వింటనే. సో మా మమ్మీ అయితే పోయిన రెండు వీడియోలు అయితే విన్ అయింది. మా మమ్మీ పనిష్మెంట్ ఇచ్చింది చూసినారు కదా. సో ఇప్పుడు మా మమ్మీకి నేను కూడా పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని చెప్పేసి నా మమ్మీకి ఏం పనిష్మెంట్ ఇస్తున్నాను తెలుసా? సో ఇప్పుడు మా మమ్మీ లవంగాలు అయితే తింటుంది. మమ్మీకి అయితే రెండు లవంగాలు అయితే ఇచ్చిన, సో తింటుంది. యాక్చువల్గా మా మమ్మీ తింటుంది. అయితే టూ హండ్రెడ్ రూపీస్ విన్ అయినాం ఫ్రెండ్స్. సో ఈ టూ హండ్రెడ్ దాచుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ ఛాలెంజ్లో కూడా మనం విన్ అవ్వాలా లేదా. సో అందుకే మనం ఈ టూ హండ్రెడ్ రూపీస్ కూడా దాచేసుకోవాలి. మా మమ్మీ ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి. సో ఎట్లుంది వీడియో, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లీజ్ సపోర్ట్ కూడా చేయండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
అండ్ మళ్ళీ ఇంకో ఫుడ్ ఛాలెంజ్లో మేము ముందుకు వచ్చేస్తాం. Thank you for watching this video.
Bye bye.
Bye bye.